అనంతపురం జిల్లా శెట్టూరు మండలం ఐదుకల్లు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబుకు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ ఈ ప్రాంతానికి సాగునీరు అందిస్తే అక్కడి రైతులు అంతర్జాతీయ పంటలు పండిస్తారన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రెండున్నరేళ్లలోపు కాలువలు పూర్తి చేసి నీరు తీసుకొస్తామని హామీ ఇచ్చారు. యువత ఎక్కువగా ఉన్న ప్రాంతం కావటం వారికి తగిన ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అవసరమైన చర్యలు చేపడతామన్నారు. గ్రామంలోని ఈరప్ప కుంటకు పైప్ లైన్ ద్వారా నీరు ఇచ్చేందుకు ప్రయత్నిస్తామని, గ్రామంలో అవసరమైన చోట సీసీ రోడ్లు, పశువులకు ఇన్సూరెన్స్ వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. తనయుడు అమిలినేని యశ్వంత్ యువతను పలకరిస్తూ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉందని, అందుకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
ఇక్కడ ప్రజలు ప్రజలంతా అపూర్వ స్వాగతం పలికారు. వాళ్ళకంతా చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే డెవలప్ చేయగలుగుతారని నమ్మకము, వాళ్ళకున్న అభిమానము తెలుగుదేశం పార్టీకి ఘన విజయం సాధించే దిశగా పయనిస్తుంది. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ప్రజలు కూడా చాలా వరకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ సరైన రోడ్లు సదుపాయాలు కూడా లేవు. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఏ గ్రామానికి వెళ్ళాలన్నా రోడ్లు అయితే లేవు. అలాగే ఇక్కడికి భైరవానితిప్ప ప్రాజెక్టుకి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు అందించాల్సిన ముఖ్యమైన కర్తవ్యం అది. అది నేను భరోసా తీసుకున్నా రెండున్నర సంవత్సరంలో అది పూర్తి చేస్తానని కూడా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏదేమైనా కూడా రెండున్నర సంవత్సరంలో ఆ చెరువులని కూడా పూర్తి చేసి ప్రజలు మెప్పు పొందుతారని ఆశిస్తున్నా. అలాగే ఇంకా చాలామంది యువత ఉన్నారు, వాళ్ళకి చాలా ఉద్యోగాలు లేవంటున్నారు, ఉపాధి లేదంటున్నారు. మేమంతా వలస వెళ్తున్నాం, మాకు ఏదో సరైన సదుపాయం కావాలి, ఇండస్ట్రీస్ కావాలంటున్నారు. అవి కూడా మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా సమావేశమై ఈ నియోజకవర్గ పరిస్థితులను తెలియజేయడం జరుగుతుంది. ఆయన అనుమతితో ఏమొస్తాయి ఏంటి అనేది కూడా ప్రజలకు వివరిస్తాను. ఖచ్చితంగా ఏదో ఒకటి ఇండస్ట్రీస్ తీసుకొస్తాం. అలాగే ఒకటి నర్సింగ్ స్కూల్ తేవాలనే కోరిక నాకైతే ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు డిగ్రీ వరకు చదివేసి తర్వాత ఏం చేయ ఏం చేయాలో తెలియక వారికి పెళ్ళిళ్ళు చేసి పంపుతున్నారు. చాలామంది దాంట్లో కూడా చాలా చదువుకున్న వాళ్ళు, చాలా అద్భుతమైన రిజల్ట్ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడు నర్సింగ్ అనే వాళ్ళకి నర్సింగ్ స్కూల్కి చాలా దేశ విదేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి అదైతే బాగుంటుంది అనే అభిప్రాయం నాకు కలిగింది. ఎందుకంటే చాలా చోట్ల నేను చూస్తున్నా నర్సింగ్ స్కూల్కి ఉన్న డిమాండ్ కానీ, నర్సింగ్ స్కూల్కి ఉన్న ఏదైతే వాళ్ళకి అవకాశాలు కానీ చాలా ఉంటాయి. ఇలా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని ఇప్పుడు మనం ముందు ఉంచుకుంటున్నాం. తర్వాత మనకి మేనిఫెస్టో వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా ఏం తెలియజేయచ్చు అనే దాని మీద ఒక పూర్తి అవగాహన వస్తుంది, తెలియజేస్తాం.